మా చెట్టుకైతే ఇలా చాలా బాగా వచ్చాయండి మామిడికాయలు ఈసారి. చూసారుగా, గుత్తులు గుత్తులా ఇంకా చాలా ఉండే, మేము తెంపినాం. ఉగాదికి అయితే చాలా వరకు ఒక ముప్పై నలభై కాయల వరకు అయితే తెంపేసినాం. సరే అండి, నేను చెట్టు మీదకి వెళ్ళి అయితే మామిడికాయలు అయితే కోసుకొచ్చాను. మూడు గ్లాసుల మా బియ్యానికి నేనైతే రెండు మామిడికాయలు వేసి కొంచెం చింతపండు అయితే వేస్తాను పులుపు కోసం. ఇంకా పచ్చిమిర్చి ఇవైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే పులిహోర కోసం అన్నం వండుతున్నానండి. మూడు గ్లాసుల బియ్యం అయితే పోసి పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే పనామె వచ్చి గిన్నెలు తోమి వెళ్ళిపోయిందండి. ఇవైతే చదువుకోవాలి నేను. ఇవి చదువుకుంటూ ఇంకా నేను పులిహోర అయితే ప్రిపేర్ చేస్తాను. మార్నింగ్ అయితే నా పని అయితే ఇలా ఉంటుందండి. ఇంకొక సైడ్ అయితే పాలు అయితే వేడి చేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే తోమిన గిన్నెలు ఇవి మొత్తం గిన్నెల స్టాండ్లో అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను వచ్చేసి మా ఇంట్లో మార్నింగ్ చాయ్ తాగరండి, డికాషన్ తాగుతారు. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకొని అందులో చాయ్ పత్తి వేసాను. ఇంకా అందులోనే ఒక నాలుగైదు కాలి మిర్చి, నల్ల మిరియాలు, ఇంకా మూడు లవంగాలు, ఇంకా దాల్చిన చెక్క ఇవన్నీ వేసి అయితే దీన్ని మరగనివ్వాలి. ఇలా డికాషన్ అయితే మరగాలండి. అప్పుడే అయితే అందులో వేసిన మసాలా అన్నిటికీ మనకు ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఒక కప్పు తీసుకొని కొంచెం నిమ్మరసం అయితే పిండుకోవాలండి. ఇప్పుడు ఆ మరిగిన డికాషన్ అయితే వేసుకుందాం. మేమైతే పొద్దుగాల తాగేదైతే ఇదేనండి, లెమన్ టీ టైపు. డికాషన్లో నిమ్మకాయ పిండుకొని అయితే తాగు. ఇప్పుడైతే పులిహోర కోసం మామిడికాయ చెక్క అయితే తీసుకుందాం. ఇలా మామిడికాయ మీద ఉన్న చెక్క అంతా ఇలా తీసుకొని సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా మామిడికాయలు అయితే కట్ చేసుకొని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అయితే చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకొని అన్నీ కట్ చేసుకుందాం.
చూసారు కదండి, ఇలా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకుంటాను. నేను మామిడికాయ పులిహోరకి అయితే ఇక్కడ సన్నగా మామిడికాయ ముక్కలు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపులోకి జీలకర్ర ఆవాలు, గుండుపప్పు, చెన్నాదాల్, ఇంకా పల్లీలు అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ఇంకా నేను ఐదారు ఒట్టిమిరపకాయలు, కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి అయితే హీట్ అయిందండి. ఇప్పుడు అయితే ఆయిల్ వేసుకుందాం. సో ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడు ముందుగా తీసుకున్న మన పోపు దినుసులన్నీ వేసుకుందాం. ఇవి పల్లీలు, గుండుపప్పు ఇదంతా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇక్కడైతే కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. పచ్చిమిర్చి మీదనే కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం మామిడికాయలు ముక్కలు ఉడికే వరకు ఇలా మూత పెట్టుకుని చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకుందాం. ఇక్కడ నేనైతే కొంచెం చింతపండు రసం తీసుకున్నాను. వన్ స్పూన్ పసుపు, ఇక్కడ వచ్చేసి నేను మూడు చెంచాల ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి ఇదంతా అయితే కలుపుకోవాలి.
ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి, మామిడికాయ పులిహోర. ఇప్పుడైతే రైస్లో వేసి కలిపేద్దాం. ఇప్పుడైతే ఉడికించిన మామిడికాయ మిశ్రమాన్ని అన్నంలో వేసి కలుపుకుందాం. ఇలా అయితే మొత్తం కలుపుకోవాలి. ఇంతో ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అయితే రెడీ. చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో చింతపండు నిమ్మకాయ కంటే ఇలా మామిడికాయ పులిహోర చేసుకోండి, పిల్లలకు కూడా మంచిగా ఉంటుంది, హెల్త్ పరంగా మనకు కూడా ఎండ దెబ్బ తగలకుండా అలా మన.
చూసారా అండి, మామిడికాయ పులిహోర అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe అండి.